హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఇవి చూడండి, మా లియో పాప ఇద్దరు బిడ్డలు, మొత్తం నలుగురు ఉంటే ఇద్దరికి ఇచ్చేసినాము వేరే వాళ్ళకు. ఇంకా రెండు ఉన్నాయండి. ఆ రెండుతో ఎంత మంచిగా ఆడుకుంటుందో మా లియో పాప, చాలా బాగా ఆడుకుంటుందండి మా లియో పాప. వాళ్ళ మమ్మీని ఇడిచి వీళ్ళు అటు ఇటు తిరుగుతారు, మళ్ళీ వాళ్ళ మమ్మీ దగ్గరే వచ్చి కూర్చుంటారు. టయానికి అన్నం కానీ నీళ్ళు కానీ తాగుతారు, తింటారు, ఇంకా మంచిగా అయితే ఉంటురండి పిల్లలు. ఇవి ఫీమేల్ అండి. అయితే మేము చాలా వరకు అయితే అన్నీ ఇచ్చేయకుండా ఒకటి ఉంచుదాం, మూడు ఇచ్చేద్దాంలే అని అనుకుంటున్నామండి. అయితే ఒకదానికి తీసపోవడానికి వస్తామంటారు, ఇక రేపు వస్తామంటారు, మళ్ళీ ఎందుకో రావట్లేదు. ఫీమేల్ అనేసో ఏమో మరి. ఫీమేల్ అయితే ఏమైందండి, చాలా మంచిగా నిండుగా ఇంటి నిండా. అసలు మగవాళ్ళ కంటే ఆడపిల్లలే మంచిదండి. ఇల్లు అంటే మన డాగ్ అని కాదు, రియల్ లైఫ్లో మనుషులు కూడా అంతే కదా. అసలు మగ పిల్లల కంటే ఆడపిల్లలే చాలా మటుకు వింటాయి, మంచిగా మాటలు వింటాయి. ఇవి మంచిగా ఆడుకొని మాటలు వింటాయి, రా అంటే వస్తాయి, పో అంటే పోతాయి, మంచిగా ఉంటాయి. మనకు కుక్క ఉంటే కూడా ఇంట్లో ఒక సెక్యూరిటీ ఏనండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎవరైనా లేనప్పుడు ఒక్కలే ఉంటాం కదా, మన ఇంటి వాళ్ళు లేనప్పుడు ఒక్కలేమో ఉంటే మనకు అది మంచిగా ధైర్యంగా ఉంటుంది, మనతో పాటే ఉంటుంది. ఎందుకంటే మన వెనకాలనే వచ్చి మన వెనకాలనే ఉండి అది మనకు ఒక ఫ్రెండ్లీగా మనం మన బిడ్డలాగానే అలా మంచిగా కలిసిపోతుందండి. కాబట్టి అసలు ప్రతి ఇంట్లో కుక్కల్ని అయితే పెంచుకోవాలి. లియో పాప బిడ్డలు అని కాదు, మామూలుగా జనరల్గా అంటున్నా. ఒక్కటి ఇంటికి ఒక్కటి పెంచుకుంటే అయినా బాగుంటుందండి. మేమైతే ఇప్పుడు రెండు పెంచుకుంటాం, ఎందుకంటే మాకు ఇష్టం. మా లియో పాప బిడ్డల్ని అన్నిటికీ ఇచ్చేసి పాపం దాన్ని ఒంటరిగా, వాళ్ళ మమ్మీని ఒంటరిగా చేయడానికి మాకు ఒప్పట్లేదు కాబట్టి ఒకటైతే ఉంచుకొని ఇంకోటైతే ఇచ్చేస్తాం. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ప్రైజు 4-5 థౌజండ్కే ఇచ్చేస్తాం. మరీ ఎక్కువ రేట్ అనేసి చాలామంది భయపడి రావట్లేదో ఏమో వేరే వాళ్ళ దగ్గర. నేనైతే ఎక్కువ రేట్ ఏం అనట్లేదు, మామూలుగానే అంటున్నాం. ఎందుకంటే మేము వాళ్ళ మమ్మీకి అయితే ఒకప్పుడు చాలా పెట్టే కొన్నాం, ఇప్పుడు అంత డిమాండ్ ఏం చేస్తలేదు. ఎంతో కొంతలే అవి మంచిగా ఉంటే చాలు అనేసి తగ్గించి అయితే ఇస్తున్నాం. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇవి చాలా యాక్టివ్గా ఉంటుందండి. వీటికి నేను బెల్ట్ వేసిన, బెల్ట్ వేస్తే అవి వాటికి ఫ్రీగా ఉండడం ఇష్టం అనమాట. బెల్ట్ వేస్తే కొంచెం ఇరుగ్గా ఇబ్బందిగా అనిపిస్తుంది ఏమో, అవి గోకుతూ ఉంటాయి అనమాట. బెల్టుని తీసేయాలి తీసేయాలి అనేసి ఇగో చూడు నాన్న ట్రై చేస్తుంది. మా లియో పాప పాపలు అయితే అసలు బెల్ట్ ఇగో చూడండి ఎట్లా గోకుడు పుట్టినట్టు, ఎట్లా గుంజుదామా ఎట్లా పీకుదామా అని చూస్తూ ఉంటాయి. బెల్ట్ అంటే అంత చిరాకు వాళ్ళకు, ఎందుకంటే ఫ్రీగా ఉండడం అలవాటు వాళ్ళకు.
ఇంకా చూడండి బెల్ట్ని ఇలా లాగుతున్నాయో, <laughs> ఇలా ఆడుకుంటున్నాయో. రెండున్నా కూడా మంచిగా ఇంట్లో ఒకదానికి ఒకటి మంచిగా ఆడుకుంటాయి. కానీ ఎందుకంటే మేము ఎటైనా ఊరికి పోవడానికి కొంచెం ఇబ్బంది. మా వారు అంటుండు ఒకటి ఇచ్చేద్దాం, ఒకటి కాదు రెండు కూడా ఇచ్చేద్దాం అన్నాడు. కానీ నేను మా పెద్ద కొడుకు అయితే ఇంకోటి ఉంచుకుందాంలే వాళ్ళ మమ్మీ దగ్గర ఉండని, అయితే అయింది పాపం ఏముంది మనం పెట్టే గింత అన్నానికి ఏమో దాన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు, ఒకటైతే ఉంచుదామనేసి మేము అనుకుంటున్నాము. మీలో ఎంతమందికి ఈ లియో పాప లాంటి పాపలంటే ఇష్టమో కామెంట్స్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పాప బిడ్డని ఎవరికైనా ఇచ్చేద్దామని ఇవ్వడానికి అనేసి ఓకే అంటాం, కానీ ఎవరైనా తీసుకోవడానికి వస్తే మాత్రం నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఆ డబ్బులు ఏముందండి, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. వాటితో చాలా అనుబంధం అనేది చాలా క్లోజ్ అని ఉన్నమాట. వాటిని వదిలి ఉండలేము ఏమో అన్నట్టు ఏడుపు వస్తుంది నాకు. కానీ ఇంకా ఇచ్చేయాల్సిందే కదా, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటారులే, మంచిగా చూసేటోళ్ళే రావాలనేసి మేము అనుకొని ఇంకొన్ని రోజులు లేట్ అయినా పర్వాలేదు మంచోళ్ళు దొరకాలనేసి అనుకుంటున్నాం. ఫస్ట్ ఆ రెండింటికి అయితే మంచోళ్ళే దొరికిరండి, వాళ్ళు చాలా బాగా చూసుకుంటుర్రు. అలాగా వీటిని కూడా చూసుకోవాలి, ఎవరైనా మంచోళ్ళు ఉంటే వచ్చి తీసుకోవాలని అనుకుంటున్నామండి. అన్నం విషయానికి వస్తే ఇప్పుడు 4-5 సార్లు తింటున్నాయండి అన్నము. మనం అన్నం పెరుగన్నంలో కొంచెం పెద్ద గ్రేవీ దొరుకుతుందండి, అది రెడ్ కలర్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మనకు 30 రూపీస్కే దొరుకుతుంది. డాగ్ షాప్లో పోయి అడిగితే ఇస్తారు. అది తీసుకొని పెరుగులో కొద్దిగా కలిపేస్తే ఒక స్పూన్ అట్లా మంచిగా తింటాయండి.